నెల్లూరు నగరంలోని బొలినేని హాస్పిటల్ సమీపంలో నూతనంగా ప్రారంభించిన కేఫ్ సెంట్రల్ రెస్టారెంట్ను మదీనా వాచ్ అధినేత గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇంతియాజ్ సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ ఇరానీ చాయ్తో పాటు బిర్యానీ రుచిని ఆస్వాదించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నిర్వాహకులు మహమ్మద్ సిద్దిక్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఫార్మా రంగంలో వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్న సిద్దిక్ హోటల్ పరిశ్రమలో కూడా మరింత మందికి ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో నెల్లూరు నగరంలో కేఫ్ సెంట్రల్ రెస్టారెంట్ను ప్రారంభించారని, ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి కొత్త రుచులను ఆస్వాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇంతియాజ్ కుమార్లు, షోయబ్, ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు కేఫ్ సెంట్రల్ రెస్టారెంట్ అని చెప్పేసి మినర్వా గ్రాండ్ ఎదురుగా ఓపెన్ చేయడం జరిగింది. మా సిద్దిఖీ గారు. ఇక్కడ ఉండే స్పెషల్ ఏంటంటే, ఏ వస్తువు కూడా ఇక్కడ ఉండే ఐటము ప్రతి ఒక్కటి హైదరాబాద్ ప్యారడైజ్ నుంచి మరియు సుబహాన్ బేకరీ మరియు అక్కడ ఉండే ఒక క్వాలిటీతో ప్రతి ఒక్కటి హైదరాబాద్ నుంచి రావాలా. ఫస్ట్ రెస్టారెంట్ నాకు తెలిసి నెల్లూరులో ప్రతి ఒక్క ఐటెం ఒక హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ వీళ్ళు మాకు సర్వ్ చేస్తున్నారంటే ఇది ఏకైక రెస్టారెంట్ అని చెప్పుకోవచ్చు. బిస్కెట్స్ కూడా డైరెక్ట్గా సుబాన్ బేకరీ నుంచి వస్తాయి. సాల్ట్ బిస్కెట్స్ చాలా టీ అంగళ్ళల్లో మీరు తిని ఉంటారు. ఒక్కసారి ఎక్కడ ఉండే టీ, ఎక్కడ ఉండే బిస్కెట్ తినండి, మీకు ఆ క్వాలిటీ తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ సమోసా, ఏదైతే సమోసా తయారు చేస్తున్నారో అది వెజిటేరియన్ సమోసా కూడా ఉంది, నాన్ వెజ్ సమోసా కూడా ఉంది. ఆ క్వాలిటీ అయితే కానీ, ఆ ఆయిల్ అయితే కానీ, ఏ రోజు ఆ రోజు ఇక్కడ సమోసా ఒకటే అనమాట నెల్లూరు తయారయ్యేది. ఎందుకంటే బయట నుంచి తెప్పించే లోపల క్వాలిటీ దెబ్బతింటుందని ఏ రోజు ఆ రోజు ఆయిల్ కూడా మార్చేస్తున్నారు. సో అదేవిధంగా ఇక్కడ ప్రతిరోజు మార్నింగ్ కిచిడి, కిచిడి అంటే కిచి కట్టా కీమా అని చెప్పేసి నెల్లూరులో ఇది ఫస్ట్ టైం అనమాట. ఆల్రెడీ మీకు మెట్రో సిటీస్లో మీకు ఈ పక్క చూస్తే తమిళనాడు కానీ, బాంబే కానీ, ఈ పక్క బెంగళూరు సైడు, ఆంబూరు, హైదరాబాద్ ఇవన్నీ ఉంటే ఆడంతా మార్నింగ్ టైంలో ఉంది కిచిడి అంటే. అది ఫస్ట్ టైం ఎక్కడ కూడా నెల్లూరులో పెట్టారు.
ఫుడ్ లవర్స్ ఒక వన్ స్టాప్ ఇక్కడ వచ్చేసి టేస్ట్ చూడండి. మెయిన్ క్వాలిటీ కాన్షియస్ వీళ్ళ ఇదేంటంటే మోటో, మెయిన్ క్వాలిటీ కాన్షియస్తో తయారు చేసే ఏకైక రెస్టారెంట్ ఏదన్నా ఉందిరా అంటే only one cafe central restaurant అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఒక్కసారి మీ ఫ్యామిలీతో ఒకసారి వచ్చి చూడండి. లోపల బయట నుంచి చూస్తే మీకు ఏదో అనిపించుకోవచ్చు, ఒకసారి లోపల వస్తే కానీ నేను చూస్తుంటే ఏదో ట్రైన్ బాక్సెస్ లాగా ఉంది, లోపల పోతుంటే దారి వస్తూనే ఉంది. చాలా ఆనందంగా ఉంది. దాదాపు ఒకేసారి 300 మంది కూర్చుని తినేంత కెపాసిటీ ఉంది. ఒకసారి బిర్యానీ కూడా, వీళ్ళ బిర్యానీ చూడండి. మొత్తం షా హౌస్ నుంచి వచ్చిన వర్కర్స్ కూడా ప్యారడైజ్ నుంచి ఆడ వండే పనిచేసే వాళ్ళు పరివార్ గ్రూప్ అనమాట. పరివార్ గ్రూప్ నుంచి వచ్చి ఆడ ఉండే అక్కడి నుంచి వచ్చిన వర్కర్స్ ఇక్కడ తయారు చేస్తారు. మీకు ప్రైజెస్ కూడా వీళ్ళు ఆశించడం లేదు. వీళ్ళు ఇక్కడ చార్ట్ పెట్టున్నారు. ఇది నేను గమనిస్తుంటే అసలు అర్థం కావడం లేదు వీళ్ళకి ఎట్ట గిట్టుబాటు అవుద్దో. ఎందుకంటే సారి వచ్చేసి దాని మీదే బతకాలా, దాని మీదే సర్వే అవ్వాలనే లేదు. ఆల్రెడీ సార్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చాలా ఫార్మాసిస్ట్లో దాంట్లో చాలా పేరు ఉంది. దాంట్లో వీళ్ళేం ఇదేం లేదు. ఇప్పుడు క్వాలిటీతో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మంచి హార్ట్ ఆఫ్ the ఏరియాలో మినర్వా గ్రాండ్ ఎదురుగా ఓపెన్ చేయడం జరిగింది. ఒకసారి అందరూ ఫ్యామిలీతో విజిట్ చేసి టేస్ట్ చూడండి. మీ వీళ్ళది పేజ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, దాంట్లో ఒకసారి కామెంట్స్ కూడా చేయండి అందరూ. Thank you అండి, thank you అండి.